హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు నా స్టైల్లో బగారా రైస్ను సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపిస్తాను. ఇంటికి అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా బగారా రైస్ చేసి ఇందులోకి చికెన్ ఫ్రై కానీ చికెన్ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈరోజు స్టవ్ వాడకుండా రైస్ కుక్కర్లోనే సింపుల్ అండ్ టేస్టీగా బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 గ్లాసెస్ రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేయడం లేదు, నార్మల్ రైసే వేసుకుంటున్నాను. నార్మల్ రైస్ యూజ్ చేసినప్పటికీ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రైస్ను ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ వేసుకుని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ తీసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నారంటే బగారా రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ మసాలాలు ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చేంజ్ అయిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, అలాగే ఒక 6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటుంది, కొద్దిగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పుదీనా కొత్తిమీర వేసుకున్నారనుకోండి, రైస్కి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం 2 గ్లాసెస్ రైస్ వేసుకున్నాం కాబట్టి ఒక గ్లాసుకి 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. టోటల్ 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. మీ తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఎసురంతా కూడా బాగా మరగనివ్వాలి. చూడండి, ఎసురంతా కూడా ఇలా బాగా మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ నార్మల్ రైస్ కాకుండా బాస్మతి రైస్ తీసుకున్నారనుకోండి, వాటర్ ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. రైస్ అంతా కూడా ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నారనుకోండి, మనకు వేసుకున్న మసాలా అంతా కూడా రైస్కు ఈక్వల్గా పడుతుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని రైస్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
మనం ఇక్కడ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో కుక్ చేసుకున్నాం కాబట్టి రైస్ అనేది పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. లేదు నార్మల్గా కుక్ చేసుకున్నామంటే కొద్దిగా ముద్దగా రావడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలా ఏం రాకుండా ఉండాలంటే ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అయ్యి చేయండి. చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది రైసు. నేను ఇక్కడ ఈ రైస్లే కాంబినేషన్గా చికెన్ ఫ్రై చేసుకున్నాను. అలాగే రైతాతో కాంబినేషన్గా తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నింది. ఒకసారి తప్పకుండా మీరు ఈ కాంబినేషన్ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ tasty recipes కోసం Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.